50%.
చిన్న డౌట్ సార్, చిన్న డౌట్ సార్, చిన్న డౌట్. ఇప్పుడు కవితారెడ్డి దగ్గర డెంటల్ పోతాం కదా, పోయినప్పుడు ఆమె 1NP కూడా తీసుకోలేదంటే మన కార్డు నుంచి కట్ అవుతాయా మరి?
అయితే కార్డు నుంచే కట్ అవుతాయి.
కార్డు నుంచి కట్ అవుతాయి.
వాళ్ళు ఫోటో తీసుకుంటారు, మన కార్డు జిరాక్స్ తీసుకుంటారు. మీకు ఎంత అయిందో కూడా బిల్ చేస్తే మళ్ళా నిమ్స్ టారిఫే అది.
ఓకే.
ఈమె లక్ష వేసినా కూడా నిమ్స్లో ఎంత అవుతుందో మనకు అంతే కట్ అవుతుంది. ఆల్రెడీ నేను చేయించుకున్నా ఇప్పుడు 4 పనులు 55,000 వేసింది ఆమె. నిమ్స్లో ఎంత అవుతుందో తెలియదు. ఆ దాని ప్రకారంగా కార్డులో కట్ అవుతుంది. మనం కొత్తగూడెంకు ఫోన్ చేస్తే వాళ్ళు బ్యాలెన్స్ చెప్తారు. ఇవి వచ్చేసరికి 1 year అవుతుంది. ఆ డాక్టర్ అమ్మకి ఇప్పుడేం రావు, మినిమం 6 నెలలు దాటుతుంది గ్యారెంటీ.
వాళ్ళ పైరవి ఉన్నోనికి తొందరగా వస్తుంది.
దాంట్లో ఫ్రాడ్ ఏం లేదు. యాజ్ పర్ నిమ్స్ ప్రకారం, నిమ్స్ తారీఖు ప్రకారం
పైరవి ఉన్నోనికి తొందరగా వస్తుంది. రాజకీయ పైరవి ఉంటే ఇంకా తొందరగా వస్తుంది. వాళ్ళు బిల్లులు రాకుంటే వాళ్ళు అట్టి కాదు.
ఏదైనా రాజకీయాలు అంటే కంపల్సరీ.
చేసిన పనికి డబుల్ డబుల్ చేసినట్టు చేస్తుంది. రోజు మనకు ఆ రూట్ కెనాల్ బదులు ఒకటి బదులు రెండు చేసినట్టు చేసి అదనంగా తీసుకుంటారు వాళ్ళు. మన దగ్గర ఎక్సెస్ బిల్లు పెడతారు వాళ్ళు. మనం చేసిన పనికి ఒక పని చేస్తే రెండు పనులు చేసినట్టు చేసి మన దగ్గర అప్రూవల్ పని సంతకం పెడతాం. అప్రూవల్ తీసుకొని మనం చేసిన ఒక పనికి రెండు పైసలకు పళ్ళకు పైసలు వస్తాయి వాళ్ళు.
గుప్తా సార్ వచ్చింది కదా రానన్నారు.
అట్లా ఇప్పుడు నేను పోయిన కవిత దగ్గరికి విపరీతంగా
వీలైతే వస్తే కంపల్సరీ.
ఆ కవితారెడ్డిదో వస్తారని చెప్పింది వాళ్ళ మనిషి.
తొప్పింది నా దగ్గర పైసలు. నా దగ్గర ఆ చిన్న పళ్ళు క్లీన్
వస్తారు కావచ్చు, పంపిస్తారు, మాట్లాడండి.
మరి టైం అయిపోయింది.
చేయించుకుంటే 1500 రూపాయలు బిల్లు. అసలు మామ 5 నిమిషాలు చేసింది ఏంటంటే అంతే ఉంటుంది సార్ అంటే ఏం చేస్తాం?
అక్కడ కూడా మనం కేర్ ఉండాలి.
అదే
మనం ప్రతి దగ్గర యాక్టివ్గా ఉండాలి.
అయితే శరత్లో కంటి దవాఖానకు పోతే మనకు 25% తీసుకుంటాడు కన్సల్టెన్సీ ఫీ. 400 రూపాయలకు 100 తీసుకుంటారు మన దగ్గర.
అవును, మనకు ఫ్రీయే.
అది కూడా తీసుకోవచ్చు సార్, అది కూడా
సింగరేణి చెప్తే ఫ్రీయే సార్.
అదే 100 తీసుకుంటారు. తర్వాత ఆపరేషన్ చేస్తే 21,273 రూపాయలు మనకు శాంక్షన్ అవుతున్నాయి.
అవును,
ఇక మిగతా పైసలు మనం పెట్టుకోవాలని ఉంటుంది.
లెన్స్ అవన్నీ అంటే అవసరం అయితే
కానీ ఈ ఏజ్లో మన అందరి సమస్యలు ఎక్కువ వచ్చేది పనులు ఉంటాయి. దయచేసి అందరూ కవితారెడ్డి దగ్గర పోండి.
కాన్లై ఉంటాయి.
చాలా మంచి
Right Satyanarayana sir,
పళ్ళ సమస్య ఉంటుంది. అందరూ దయచేసి అక్కడ పోండి, మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. నేను చెప్పాడు ఏమో కాకుండా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది.
అయిపోయిందా?
చాలా మంది అక్కడ పోండి, మంచి మంచి ట్రీట్మెంట్.
right Satyanarayana sir.
వేరే కాడ చేయించుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడ దగ్గర పోతే అది ఇన్స్పెక్షన్ అయ్యి ప్రాబ్లమ్స్ అవుతుంది మళ్ళీ.
మళ్ళీ డంటలు అయిపోయింది సార్, ఇక డంటల గురించి అయిపోయింది. ఇక డంటలు ఆపేయి. సత్యనారాయణ గారు డంటల గురించి కవితారెడ్డి దగ్గర పోవాలి, బాగానే ట్రీట్మెంట్ చేస్తున్నది అన్నారు. కొందరికి డౌట్ ఉన్నది, వాళ్ళు కూడా అక్కడ పోయి క్లియర్.